మందమర్రి బస్టాండ్ ఏరియాలోని దుర్గా వైన్స్ లో కల్తీ మద్యం అమ్ముతున్నారని మద్యం ప్రియులు ఆందోళన వ్యక్తం చేశారు. మందు తాగడానికి వచ్చిన మద్యం ప్రియులు మొదట ఒక బాటిల్ తీసుకుని తాగారు. తర్వాత ఒక క్వార్టర్ తీసుకుని ఓపెన్ చేసి చూస్తే సగానికి సగం నీళ్లు ఉన్నాయని కస్టమర్లు గొడవకు దిగారు. సిబ్బంది అత్యుత్సాహం ప్రదర్శించి మందుబాబులపై జూలం చూపించారు. ఇదంతా ఎక్సైజ్ అధికారులు పట్టించుకోకపోవడం వల్లే గొడవలకు దారితీస్తుందని మందుబాబులు ఆరోపిస్తున్నారు. గతంలోనూ ఇటువంటి ఆరోపణలు ఎన్నో వచ్చినప్పటికీ ఏ వైన్స్ పై కూడా చర్యలు తీసుకోకపోవడం వల్లే యజమానులు ఆగడాలు అద్దు అదుపు లేకుండా పోయింది. వాటి మూతల ద్వారా సిరంజిలు గుచ్చి ఒక్కో బాటిల్ నుంచి తొంభై మిల్లీ లీటర్ల నుంచి నూట యాభై మిల్లీ లీటర్ల దాకా లాగేస్తున్నారు. ఈ మద్యం ఖాళీ క్వార్టర్ల బాటిల్లో నింపి సీల్ చేసి విక్రయిస్తున్నారు. కొందరు వ్యాపారులు ప్రీమియం బ్రాండ్ బాటిళ్ల నుంచి మద్యాన్ని తీశాక ఆ స్థానంలో చీప్ లిక్కర్లను నింపుతున్నారు. ఒకప్పుడు బార్లకే పరిమితమై ఈ దందా ఇప్పుడు మద్యం దుకాణాలకు పాకింది. ఈ నీళ్లు కలిపే వ్యాపారం అంతా రాత్రికి రాత్రే సాగుతుంది. మద్యం దుకాణం మూసేశాక కొందరు పని వాళ్లను ఉంచి ఉదయం వరకు కల్తీ పని చేపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు పట్టించుకొని నకిలీ మద్యం తయారు చేస్తున్న వారిపై చర్య తీసుకోవాలని, ప్రజలు ప్రాణాలకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు.
రాజస్థాన్ ఫుల్ బాటిల్ ఓపెన్ చేసి చూడండి, ఆఫ్ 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 ఓపెన్ చేసి చూడండి, కోటర్ ఓపెన్ చేసి చూడండి, ఎట్లా ఏ స్మెల్ అవుతుందో తెలుస్తుంది.
అయ్యా ఆపు ఇప్పుడు పెట్టిన ఆపు ఒకసారి వాటర్ చూడండి, స్మెల్ అనేది ఎట్లా వాటర్ అనేది
డబ్బులు ఇస్తా, డబ్బులు ఇస్తా, ఫుల్ ఓపెన్ చేసి చూడండి, హాఫ్ ఓపెన్ చేసి కోటర్ ఓపెన్ చేసి చూడండి, ఏది ఎక్కడో నేను చెప్తా. ఇప్పుడు నేను కాబట్టి ఇరవై సంవత్సరాలు ఎక్కడనే రామన్ రామన్ కల్ గారు ఆయన రామన్ కల్ గారు దెంగిండు, ఆ రోజు బంద్ చేసిన బస్ స్టాండ్ అన్న కరెక్ట్గా అన్న నేను నమ్మిన పైసలు
సంపద అన్న అట్లాంటి ఏం ఉండదు అన్న.
మేము
ఇస్తూ అన్ని పర్ఫెక్ట్ నమ్మిన
రామన్న
దాన్ని అన్న కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకో ఒక తాగుదామని వచ్చినప్పుడు కల్తీ మొదలైతే మా ఆరోగ్యాల సంగతి ఏంది?
తీరా కూడా ఎక్కిన ఇస్తున్నావు. ఈ కో ఈ కోట్ కోటర్ కూడా పక్కన
మన పైసలు పుక్కిడిగా రేపు కష్టపడి వస్తానే పైసలు డ్రైవర్ చేస్తే వస్తానన్నా.
ఎవరి మరికి సంపాదిస్తున్నా? మా పిల్లల పర్వాలకు పుస్తకం కూడా తాగుతున్నావు
అన్న అట్లేం జరగలేదు.
సార్ అది పోనీ చదువుకున్నారు కానీ.
అని పైసలు తీసుకో, ఫుల్ బాటిల్ ఓపెన్ చేయి, పైసలు
అదే కానీ మనం
సంపద సంపద అన్న మాట వినవా అన్న? నేను నీకు తెలియదా?
అలా
అట్లా జరగదు అన్న.
జరగాలంటే ఇప్పుడు ఫుల్ బాటిల్ ఓపెన్ చేసి చూడు, ఆ వాసన ఈ వాసన ఓపెన్ చేయి, పైసలు తీసుకో, ఓపెన్ చేయి, ఫుల్ బాటిల్ ఓపెన్ చేయి, పైసలు ఇస్తున్నారు కదా.
అదే రెండు.